రోజు రోజుకి జనాలు ఎట్లా తయారవుతున్నారంటే నిజంగా ఇప్పుడు మీకు ఒకటి, మన పేరేంది, మీ పేరు అరుణ గోగుల గోగుల మండ అట, అరుణ గోగుల మండ అట. ఆవిడ పెట్టిన పోస్ట్ చూడండి. జవాన్లే మరణిస్తారు, పెద్ద కులాల వారెప్పుడూ అదృష్టవంతులే, వారి ప్రాణాలు దేశం ఎందుకో ఎప్పుడూ అడగదు, వారి వీరమరణాలు దేశానికి అరిష్టమేమో. బలుపు చూడండి. వారు నాయకత్వం వహిస్తారు, పేదల్ని మాత్రం యుద్ధంలో ముందు ముందుకు నెడతారు. మీ వీరమరణం దేశానికి గర్వకారణమని పొగుడుతారు. మీ వీరమరణం దేశానికి గర్వకారణమని పొగుడుతారు. వాళ్ళంతా నూరేళ్లు బతికి నిద్రలో అనాయాసంగా స్వర్గస్థులవుతారు. ఇదిగోండి, ఇది ఈవిడ గారి పోస్ట్. మరొకసారి చదువుతాను చూడండి. జవాన్లే మరణిస్తారు, జవాన్లు మాత్రమే మరణిస్తారట, పెద్ద కుల పెద్ద కులాల వాళ్ళు ఎప్పుడూ అదృష్టవంతులేనట. అమ్మా రిజర్వేషన్లు కావాలి, రిజర్వేషన్లు కావాలి అని చెప్పి తీసుకున్నది మీరు కదా. జవాన్లు అనగానే మేము మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాము, మా పిల్లలు తీసుకుంటారా బార్డర్లోకి? అందులో కూడా ముందు వరుసలో ఉంది రిజర్వేషన్లే కదా. అప్పుడు పెద్ద కులాల వాళ్ళు ఎట్లా వెళ్తారు? పెద్ద కులాల వారు ఎప్పుడూ అదృష్టవంతులే. జవాన్లే మరణిస్తారు, పెద్ద కులాల వారు ఎప్పుడూ అదృష్టవంతులే. వారి ప్రాణాలు దేశం ఎందుకో ఎప్పుడూ అడగదు, వారి మరణాలు దేశానికి అరిష్టమేమో. ఎంత బలుపు చూడండి. పెద్ద కులాల వాళ్ళ మరణాలు దేశానికి అరిష్టం అట. వారు నాయకత్వం మాత్రం వారు నాయకత్వం వహిస్తారు, వారు నాయకత్వం వహిస్తారు, పేదల్ని యుద్ధంలో ముందుకు నెడతారు. మీ మరణం దేశానికి గర్వకారణమని పొగుడతారు. అంటే పేదోళ్ళని ముందుకు నెట్టి మీ మరణం దేశానికి గర్వకారణం అని చెప్పి మేము ఎన్నుకుండి పొగుడుతూ ఉంటారంట. వాళ్ళంతా నూరేళ్లు బతికి అనాయాసంగా స్వర్గస్థులవుతారు. ఇదిగోండి, ఇది ఈవిడ గారు పెట్టిన పోస్ట్. అరుణా గోగుల అమ్మ అరుణా గోగుల మండ, ఏం చేస్తావు తల్లి నువ్వు? లెక్చరర్ అంట. అదే రిజర్వేషన్లో వచ్చిన లెక్చరర్, రిజర్వేషన్లో వచ్చిన జాబే. అవునా? నీ గుండెల మీద చేసుకొని చెప్పు, రిజర్వేషన్ కాదా? అప్పుడెందుకు రిజర్వేషన్ వాడుకున్నావు? వాడుకోవద్దు కదా. ఒక పక్కన ఒక ముప్పై ఇరవై ముప్పై ఏళ్ళు కూడా నిండా ముప్పై ఏళ్ళు లేని ఒక అబ్బాయి చనిపోయి ఆ ఫ్యామిలీ మొత్తం ఏడుస్తూ ఉంటే, ఇంతమంది జవాన్లు చనిపోతూ ఉంటే, అంత పెద్ద యుద్ధం ఇండియా పాకిస్తాన్ మధ్యలో అంత పెద్ద యుద్ధం జరుగుతూ ఉంటే ఈ టైంలో పెట్టాల్సిన పోస్ట్ అయినా తల్లి ఇది?
ఇంకా దీనికి తోడు నువ్వు లెక్చరర్వి. ఎవరైనా మామూలు మనుషులు ఏ హౌస్ వైఫ్స్ పో నేను అలాంటి వాళ్ళు మాట్లాడితే సరేలే వీళ్ళకి తెలీదు అనుకుందరు. ఓ లెక్చరర్ అయ్యుండి నువ్వు నువ్వు పెట్టాల్సిన పోస్ట్ అయినా ఇది? ఎక్కడ చదువుకున్నావు తల్లి? నీకు చదువు చెప్పిన మహానుభావుడు ఎవరో ఆయన కూడా రిజర్వేషనే కావచ్చు నాకు తెలిసి. బార్డర్లోకి తోసిండ్రా? ఎవరు తోసిండ్రమ్మా బార్డర్లోకి? మాకు రిజర్వేషన్లు కావాలి మొర్రో, మాకు రిజర్వేషన్లు కావాలి మొర్రో అని చెప్పి ఉన్నాయన్ని రిజర్వేషన్ల రూపంలో తన్నుకపోయి ఎంజాయ్ చేస్తుంది మీరు కదా. చెప్పాల్సింది కదా. ఇంకెవరైనా ఇంకా ఇప్పుడు బార్డర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే యుద్ధం అయిపోయిన తర్వాత వెళ్ళకండి తమ్ముళ్ళారా, మనకు ఆ బార్డర్లో వద్దు, మనం ఇక్కడే ఉందాము, మనకు రిజర్వేషన్లే వద్దు, మనకి రిజర్వేషన్లో వచ్చే ఉద్యోగాలే వద్దు, మనం కూడా పెద్ద పెద్ద వాళ్ళలాగా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేద్దాము, ఏసీలలో పడుకుందాము, పెద్దోళ్ళను ముందుకు దోద్దాం, మనం ఇళ్ళల్లో ఉందాము అని చెప్పండి అమ్మా. ఎవరు వద్దంటున్నారు? మమ్మల్ని ముందుకు దోయండి, ఆ రిజర్వేషన్లు మాకు ఇవ్వండి, మీరు మీరు పెద్దోళ్ళలాగా మాలాగా మీరు బతకండి, మేము వద్దన్నామా? ఏం పోస్ట్ అమ్మా అది? జవాన్లే మరణిస్తారు, పెద్ద కులాల వాళ్ళు ఎప్పుడు అదృష్టవంతులే. ఏ రకంగా పెద్ద కులాల వాళ్ళు అదృష్టవంతులమ్మా? జవాన్లలో లేరా? మా మామగారు రిటైర్ ఆర్మీ, వారి ప్రాణాలు దేశం ఎందుకో ఎప్పుడూ అడగదు అట. అంటే యుద్ధ అక్కడ రిజర్వేషన్ల రూపంలో వీళ్ళు పోయి ఉద్యోగాలు సంపాదించి జీతాలు మీరు తీసుకుంటూ మీరు ఎంజాయ్ మీరు అనుభవిస్తూ ఉంటే మేము వెళ్ళి యుద్ధం చేసి రమ్మంటారా? పర్వాలేదు, ఈ మాట నువ్వు కాదు కదా చెప్పాల్సింది. ఇప్పుడు అక్కడ ఉన్న జవాన్లు ఎవరైతే ఉన్నారో ఆ జవాన్లు మేము యుద్ధం చేయలేము, కేవలం మేము జీతాలు తీసుకుంటాము, మేము తప్పుకుంటాము అని వచ్చేయమనండి, మేము వెళ్తాం, సిద్ధంగా ఉన్నాం యుద్ధానికి, మేము సిద్ధంగా ఉన్నాం, రిజర్వేషన్లు వదులుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఎందుకు లేనిపోని కులాల చిచ్చులు పెట్టుకుంటూ పూట గడుపుకోవడం? వారి వీరమరణాలు దేశానికి అరిష్టమేమో అట. ఏమ్మా ఇప్పుడు నీకు కులాలు గుర్తొచ్చినాయి? మొన్న పహల్గాం ఘటనలో చనిపోయిన ఇరవై ఆరు మంది ఏ కులస్తులో నువ్వు కనుక్కున్నావా? గమనించినావా? ఇరవై ఆరు మందిలో ఆ ఇరవై ఆరు మంది ఏ కులస్తులు ఉన్నారు? నీకు అవసరం లేదు. ఇవాళ ఒక తమ్ముడు నాయక్ కనిపించిండు, కథం వెంటనే నీకోటి ఏంది కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు నీ మొహానికి ఒక టాపిక్ దొరికింది, అంతేనా? వారు నాయకత్వం వహిస్తారు, పేదల్ని యుద్ధంలో ముందుకు నెడతారు. అవునమ్మా, ఉన్న ఉద్యోగాలన్నీ మీరే. మేము మేము ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్కి పోతే ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఆయన కింద ఉన్నోళ్ళు, ఆయన కింద ఉన్నోళ్ళు, ఆయన కింద ఉన్నోళ్ళు, రెవెన్యూ మొత్తం రిజర్వేషన్లతో వచ్చిన వాళ్ళే ఉంటారు. మేము ఒక గవర్నమెంట్ కాలేజ్కి పోతే దానిలో ఉన్న ప్రిన్సిపల్ దగ్గర నుండి అటెండర్ వరకు అందరూ రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళే ఉంటారు.
మేము ఒక స్కూల్కి పోతే స్కూల్ ప్రిన్సిపల్ దగ్గర నుండి ఇక్కడ అటెండర్ వరకు అందరూ రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళే ఉంటారు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే సీనియర్ డాక్టర్ దగ్గర నుండి కింద స్థాయి కంపౌండర్ వరకు అందరూ రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళే ఉంటారు. మరేం చేయమంటారు? నాయకత్వం వహించకపోతే అడుక్కు తినమంటారా, చావమంటారా? అంటే రిజర్వేషన్లలో కూడా ఇంకా మీకు ఇన్ని రకాల, అంటే ఆ రిజర్వేషన్లలో ఏసీలలో కూర్చొని మీరు ఉద్యోగాలు చేసినా చేయకపోయినా, మీరు పని చేసినా చేయకపోయినా రెగ్యులర్గా టెన్షన్గా మీకు నెల నెల జీతాలు ఇచ్చి ఏసీలలో పండబెట్టమంటారా? ఎల్లమ్మా మోదీ గారు అపాయింట్మెంట్ తీసుకుంటాము, యుద్ధం అయిపోయిన తర్వాత నిన్నే పంపిస్తాము, అరుణమ్మ వీరవనిత నిన్నే పంపిస్తాము, వెళ్ళి అయ్యా మోదీ గారు మాకు రిజర్వేషన్లు కావాలి, కానీ మేము మేము పనులు చెయ్యము, మేము బార్డర్లో ఉండము, మేము ఎండలో తిరగము, ఎండలో తిరిగితే నల్లగైతాము, మేము వర్షంలోకి బయటకు వెళ్ళాము, మేము ఇంట్లోనే ఉంటాము, ఏసీల కింద కూర్చుంటాము, మాకు మీరు జీతాలు ఇవ్వండి, రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పి అందులో కూడా ఇంకేమన్నా ఉంటే తీసుకొని రామ్మా. మీకు ఏమేమి ఏ రకమైన ఉద్యోగాలు కావాలి, వేటిలో రిజర్వేషన్లు కావాలి, వేటిలో వద్దో చెప్తే మీరు వద్దనుకున్న వాటిని మేము తీసుకుంటాంలేమ్మా, అగ్రకులాల్లో పుట్టినాం కదా. ఏం ఏం పోస్ట్ అమ్మా అది, బుద్ధుందా కొంచెం అన్నా? నెక్స్ట్, వారు నాయకత్వం వహిస్తారు, పేదల్ని మాత్రం యుద్ధంలో ముందుకు నెడతారు. మీ వీరమరణం దేశానికి గర్వకారణం అని పొగడతారు. అంటే ఇప్పుడు జవాన్లు చనిపోయిన తర్వాత మేము పొగుడుతామా? ఇదే కదా నీ ఉద్దేశము. ఆ జవాన్లలో పది మంది మీ వాళ్ళు ఉంటే కనీసం ఇద్దరన్నా ఇద్దరన్నా అగ్రకులాల వాళ్ళు కూడా ఉన్నారు, తెలుసా నీకు? నేను చెప్తున్నాను కదా, మా ఇంట్లోనే ఉన్నారు కేశవరెడ్డి అని మా మామగారు, రిటైర్డ్ ఆర్మీ. ముందుకు నెట్టి చంపేస్తున్నాం మేము. అంటే దేశంతో మీకు పని లేదు, అగ్రకులాలకు మాత్రమే పని. పని చేయమ్మా, మమ్మల్ని తీసుకుపోయి బార్డర్లో వదిలేసిరా, పీడ వదులుతుంది, అప్పుడు మొత్తం మీరే ఉండే. నాకు సిగ్గు అనిపిస్తుంది నీ పోస్ట్ చదువుతుంటే, మరి నీకేమనిపిస్తుందో తెలియదు. కానీ వాళ్ళంతా నూరేళ్లు బతికి నిద్రలో అనాయాసంగా స్వర్గస్థులవుతారు. అవునమ్మా, అగ్రకులాల వాళ్ళందరూ మీరు తెచ్చి పెడితే, మీరు కష్టపడి పనిచేసి జీతాలు తీసుకొచ్చి మాకు ఇస్తే మేము ఇళ్లల్లో కూర్చొని నూరేళ్లు బతుకుతున్నామమ్మా ఫుల్ హ్యాపీగా. అప్పుడెప్పుడో అంబేద్కర్ గారు రాసిన రిజర్వేషన్లను పట్టుకొని ఇంకా బతుకుతానే ఉన్నారు. సిగ్గు అనిపిస్తలేదా మాట్లాడడానికి? ఫ్రీగా వచ్చినాయి తిని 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 బాగా ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నావు, ఏం లేదు. అందరినీ అనట్లేదు నేను, ఇలాంటి కులాల కుంపట్లు పెట్టుకొని పబ్బం గడుపుకునే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఓ పక్క దేశంలో యుద్ధం జరుగుతూ ఉంటే ఒక్క Jawan చనిపోగానే సారీ, నేను ఈ మాట అనొచ్చో లేదు, ఒక Jawan చనిపోతే కనీసం ఆ వీరమరణం పొందిన తమ్ముడికి ఒక నిమిషం నువ్వు మౌనం పాటించినవా? అది అవసరం లేదు. కనీసం ఆయన కోసం ఒక పోస్ట్ పెట్టినావా? అది అవసరం లేదు. ఆ ఫ్యామిలీని పరామర్శించడానికి ట్రై చేసినావా? మేము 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 అంటున్నావు కదా, మీరే కదా పోయి పరామర్శించినావా? అవసరం లేదు. ఇక్కడికి వచ్చి మాత్రం నాలుగు రాతలు రాసి రోత రోతరాతలు రాసి అందులో పడేయాలా? నువ్వు లెక్చరర్వి. ఓ పని చేయండి, ఈ పోస్ట్ ఇలాగే స్క్రీన్ షాట్ తీసి పెడతాము. ధైర్యం ఉంటే, దమ్ముంటే యుద్ధం అయిపోగానే ఇమ్మీడియట్గా నువ్వు రిజైన్ చేసి నీ టాలెంట్తో ఉద్యోగం తెచ్చుకొని చూపి, ఒప్పుకుంటాం అప్పుడు. అయినా చదువుకొని ఉద్యోగం తెచ్చుకున్న దానివైతే ఇంత సంస్కారహీనంగా ఎందుకు పోస్ట్ పెడతావులే, కానీ ఇంత సంస్కారహీనంగా మాట్లాడవు కదా. చదువుకుంటే చదువుతో పాటు నీకు కొంచెం ఆ సంస్కారం కూడా ఉండేది. రిజర్వేషన్ కదా, ఇట్లనే ఉంటుంది. ఓ ఈ టైంలో అక్బరుద్దీన్, అసరుద్దీన్ లాంటి వాళ్ళే మనతో పాటు కలిసి నడుస్తున్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, ఎలక్షన్ టైంలో మాత్రమే పార్టీలు గొడవలు, ఓ ఆ తర్వాత మనమంతా హిందువులం బంధువులం అని. ఇలాంటివి నీ చెవులకి వినిపిస్తలేవా అమ్మా? సమయం ఇదేనా నువ్వు గొడవలు పెట్టడానికి? నిజంగా అసహ్యంగా అనిపిస్తుంది. నేను ఎట్లా భరిస్తున్నారు నీ చుట్టుపక్కల వాళ్ళు. కానీ అంటే ఉద్యోగాలు అనగానే అక్కడ నోటిఫికేషన్ పడంగానే మా మా క్యాస్ట్ సర్టిఫికెట్ పట్టుకొని ఉరుకుతారు, మేము ఇది మేము అది అని. అప్పుడు గుర్తురావులే పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని. ఇప్పుడు గుర్తొస్తుందా? ఏ మీ మొహాల మీద రాసి పెట్టిందా పెద్ద చిన్నోళ్ళని, మా మొహాల మీద రాసి పెట్టిందా పెద్దోళ్ళని? నేను చెప్పన్నా, పుణ్యానికి ఫ్రీగా వచ్చిన రిజర్వేషన్లు దొబ్బి తినేటోళ్ళందరూ కింది స్థాయి వాళ్ళు. ఇప్పుడు అంటున్నాను నేను ఈ మాట, ఇన్ని రోజులు ఇప్పుడు అనలేదు. ఏ ఉద్యోగము లేక చదివి వందకి వందకి తొంభై తొమ్మిది మార్కులు వచ్చినా కూడా ఏ కాలేజీలో సీటు రాక, ఎక్కడ ఉద్యోగం రాక మా పిల్లలు దేశాన్ని వదిలేసి పోతూ ఉంటే మా కళ్ళల్లో వస్తాయి చూసినావా ఏడుపు. అప్పుడు అనుకుంటాం మేము, అరే ఎందుకు పుట్టినాం రా ఈ కులంలో అని. ఆ బాధ మీకు లే మీకు లేదు కదా, మీకు నొప్పి లేదు కదా. మీరు ఉద్యోగాలు చేసినా చేయకపోయినా, సారీ మీరు పని చేసినా చేయకపోయినా నెల అయ్యేసరికి ముప్పై రోజులు గడవంగానే జీతాలు వచ్చి పడతాయి లక్షల్లో. టైంకి పోయి సంతకం పెట్టేసి చలో బయటకు వెళ్తే అయిపోతుంది. మేము అంటున్నామా అట్లనే? చస్తున్నారు అక్కడ బార్డర్లో. ఈ టైంలో వాళ్ళకి మనం ధైర్యాన్ని నింపాలి. కానీ ఈ కులాలు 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 అని చెప్పి ఏం సాధిస్తావమ్మా నువ్వు? ఎక్కడ లెక్చరర్ అని చెప్పుకోకమ్మా, మాకు షేమ్ అనిపిస్తుంది. నీకు నీకు జాబ్ ఇచ్చినోడు ఎవడో కానీ వాడిని అనాలి ఫస్ట్.
పొద్దున ఒక ఆవిడ ప్రొఫెసర్ అట, ఆవిడ కూడా సింధూరం గురించి మాట్లాడింది. నేను సింధూరం అంటే సినిమా అనుకున్నా అని. ఆమె సేమ్ రిజల్ట్. సారీ, మీరు చదువు చెప్పి పిల్లల్ని ఎంత పొడుగు చేస్తారో అర్థమైతలేదు నిజంగా. నిజంగా ఇందుకే అన్నారేమో వెనకటి పెద్దలు, ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండాలి, ఆడవాళ్ళు బయటకు వెళ్ళొద్దు, అతి తెలివి అతి తెలివి ప్రదర్శిస్తారు అని. సరే, నేను అందరూ ఆడవాళ్ళని అనట్లేదు, ఇలాంటి అతి తెలివి గల శూర్పణఖ లాంటి ఆడవాళ్ళని మాత్రమే అంటున్నాను. అరుణ గోగులమండ, బాగుందమ్మా, నీ పేరు కూడా చాలా బాగుంది. దాన్ని జనాలందరూ ఇంకో రకంగా చదువుతున్నారు పొద్దున్నుండి. Thank you.